హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఈ ఒక్క చెట్లకి నీళ్ళు వేసేది అయిపోయినది ఫ్రెండ్స్. ఇంక వేరే పని చేసుకోవడానికి పోవాలి ఫ్రెండ్స్ ఇవాళ. ఫ్రెండ్స్, ఈ ఒక్క చెట్లు అయితే 4 సంవత్సరాలు అయింది ఈ ఒక్క చెట్లు నాటి. ఈ ఒక్క చెట్లకి రోగాలు అనేటివి వస్తుంటాయి. రోగాలకి ఎప్పటికప్పుడే చూసుకొని మందు ఖచ్చితంగా అయితే కొట్టాల. ఒకవేళ కొట్టుకోకుంటే చెట్టు కొద్దిగా వీక్ అయిందంటే ఈ చెట్టు పనికి రాకున్నట్లు అయిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడే చాలా జాగ్రత్తగా చెట్లను చూసుకొని మందులు టైంకి కరెక్ట్ కొడుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఒక చెట్లకి రోగాలు వాటి పేర్లు ఇక్కడ కర్ణాటకలో ఫ్రెండ్స్ కటికి రోగ, బెంకి రోగ అని అంటారు ఫ్రెండ్స్. ఆ రోగాలే వీటికి కొద్దిగా తొందరగా వస్తుంటాయి ఫ్రెండ్స్. వాటికి మందులు అనేది మనము మంచిగా మంచి మందులు కొట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తిని సోరే తెంపే పోవాలి. ఇంక ఇప్పుడు తెంపి మార్కెట్కి తీసుకోపోవాలి. మార్కెట్ రేటు ఇవాళ 17 రూపాయలు ఉంది. మార్కెట్ వాళ్ళు ఇవాళ మాకు మార్కెట్ అంటే మార్కెట్ కాదు, రిలయన్స్ వాళ్ళకి మేము తీసుకోపోయేది. ఇవాళ రిలయన్స్ రేటు 17 రూపాయలు ఉంది ఫ్రెండ్. వాళ్ళైతే ఇవాళ ఆర్డర్ మాకు 600 కేజీలు చెప్పినారు. 600 కేజీలు అంటే ఒక 6 క్వింటాలు మేము తీసుకొని రిలయన్స్ కాడ పోయి ఇవ్వాలి. ఒక్కొక్క సొరకాయ ఒక అర్ధ కేజీ, కేజీ, కేజీన్నర తూకం వస్తాయి ఇవి. సంచులకి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే సొరకాయ అనేది మేము కంప్లీట్గా తెంపేసినాం ఫ్రెండ్స్. ఇవాళ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.
రేపు ఇంకొక వీడియో తీసా friends. Bye friends, thank you.